కొందరు విద్యార్థులు అక్కడక్కడ కొందరు విద్యార్థులు కొన్ని మార్కులు తక్కువ రావచ్చు, ఒకటి రెండు సబ్జెక్టులు కూడా పోతే పోవచ్చు. కనుక ఆ పోయిన సబ్జెక్టుల గురించి బాధపడుతూ కూర్చోవడం కంటే సప్లిమెంటరీకి ప్రిపేర్ అవుతూ మళ్ళీ ఉత్తీర్ణత కోసము ప్రయత్నించడము చాలా ముఖ్యమండి. కనుక ఈ విషయంలో పేరెంటు ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల మనోభావాలు దెబ్బతినకుండా వారిని క్రిటిసైజ్, విమర్శించకండి. మీరు ఇట్లా ఇన్ని ఖర్చు చేశాము, ఇంత చేశాము, నువ్వు ఫెయిల్ అయినావు, ఇదైనావు అని చెప్పేసి వారి మనోభావాలు దెబ్బకుండా చూడండి. వారికి ఒక ప్రోత్సాహం ఇవ్వండి. ఎందుకు ఫెయిల్ అయినవురా నాన్న అని చెప్పేసి దగ్గర కూర్చోపెట్టుకోండి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా నీకు సప్లిమెంటరీ ఉంది తీరా, అది రాసి మళ్ళీ పాస్గా అని చెప్పేసి వారికి ధైర్యాన్ని నూరిపోసినట్టయితే ఖచ్చితంగా వారిలో ఆత్మవిశ్వాసం నింపే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఎవరన్నా ఈ ఈ రిజల్ట్లో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చే సప్లిమెంటరీలో గట్టెక్కే నమ్మకాన్ని వారికి కల్పించినట్టయితే తప్పకుండా వారు పాస్ అవుతారు. కనుక ఈ విషయంలో ఎలాంటి ఆందోళన చెందవద్దని పేరెంట్స్కి, విద్యార్థులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీరు చిన్న మొక్క లాంటి వాళ్ళు, ఎందుకంటే జీవితం అనేది మహావృక్షం అనుకుంటే మీరు మొక్క స్థాయిలో ఉన్నారు. మీరు ఇంకా ఎంతో పైకి ఎదగాల్సిన అవసరం ఉంది. పెద్ద మహావృక్షంగా ఫ్యూచర్లో ఎదుగుతారు. కనుక మీరు ఆశాభావంతో ఉండండి. ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం మొత్తం ఫెయిల్ అయినట్టు కాదు. పరీక్షలు అంటే జీవితం కాదు, పరీక్షలు అనేటివి జీవితంలో ఒక భాగం మాత్రమే అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎంతోమంది టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు దా వారి జీవితాలలో సక్సెస్ అయిన వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ ఎవరైతే బల్బు కనిపెట్టిండో ఆయన పదో తరగతిలో ఫెయిల్ అయ్యిండు. ఎవరైతే క్రికెట్కు దేవుడు అని చెప్పేసి మనము కొలుచుకుంటామో సచిన్, ఆయన టెన్త్లో ఫెయిల్ అయ్యిండు. ఇవాళ టెన్త్ క్లాస్ బుక్లోనే ఆయన యొక్క జీవిత చరిత్ర మనం చదువుకుంటున్నాము. అలాగే ఎంతోమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా టెన్త్, ఇంటరు ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు ఫెయిల్ అయ్యి కూడా వారు పట్టుదలతోని ప్రయత్నం చేసి తిరిగి వారి లక్ష్యాలను చేరుకున్నారు. కనుక అలాంటి వారి స్టోరీలను మీరు వినండి, విండి వారి నుంచి స్ఫూర్తి పొందండి, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోండి. మీ అమ్మ నాన్నలకు కడుపు కోత మిగిల్చకుండా చూడండి, రియలైజ్ కండి. మీ అమ్మ నాన్నల తోడ్పాటుతోని, సహకారంతో, మీ ఉపాధ్యాయులు మిత్రులతోని మీరు ఇంకా మీలో విశ్వాసం పెంపొందించుకొని మంచి విషయాలు తెలుసుకొని వాటిని మళ్ళీ మీరు పూర్వ ప్రయత్నం చేసినట్టయితే మీరు ఇప్పటికే ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు మరి పాస్ అవుతూనే వచ్చారు. మీరు టాలెంట్ ఉంది. ప్రతి వ్యక్తిలో, భూమిపైన నివసించే ప్రతి జీవిలో, ప్రతి వ్యక్తిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ఏంటిది అని చెప్పేసి మీకు మీరుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా మీ పేరెంట్ తల్లిదండ్రులన్నా గుర్తించండి, లేదా టీచర్లన్నా వారి టాలెంట్ను గుర్తించి వారిని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఈ సమయంలో, ఈ ఆపత్కాలంలో వారికి అండదండగా ఉంటూ వారిలో ఆత్మవిశ్వాసము నింపుతూ వారిని అవసరమైతే సప్లిమెంటరీ పరీక్షలకు సిద్ధం చేసి వారికి ధైర్యాన్ని ఇవ్వాలి. ఎలాంటి దుర్ఘటనలు జరగకూడదు అనే ఉద్దేశంతో, ఎలాంటి వార్తలు వినకూడదనే ఆలోచనతో, బాధతోని ఈ వీడియో చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులారా, విద్యార్థులారా, ఉపాధ్యాయులారా, చుట్టాలారా, దయచేసి ఎవరిని కూడా వారి మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు వారిని విమర్శించకండి. వీలైతే ప్రోత్సహించండి, వారికి ధైర్యాన్ని కల్పించాలని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ మరొకసారి నమస్కారం.